హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బంగాళాదుంప చిప్స్ మనం ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే కొత్తగా లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఈజీ ప్రాసెస్లో బంగాళాదుంప చిప్స్ మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తానండి. కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయితే మనం ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సింపుల్ వేలో ఎంతో సేపు పట్టదు, పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇవి చిప్స్ అనేవి ఎక్కువ బయట అలా కొనుక్కొని మనం ఇలా ఇంట్లోనే పిల్లలకి ఎంచక్కా చేసి పెట్టుకోవచ్చండి. ఒకసారి మీరు వీడియో యాడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. ముందుగా నేనైతే నాలుగు ఆనియన్ బంగాళాదుంప తీసుకున్నా ఫ్రెండ్స్. నాలుగు బంగాళాదుంప తీసుకొని అలా చెక్కు తీసుకోవాలి. చూడండి, ఆ విధంగా మీ కాడ చెక్కు తీసేది లేకపోతే చాకుతోనైనా తీసుకోవచ్చు. ఆ విధంగా మొత్తం నీట్గా తీసేసుకోవాలండి. ఎన్ని ఎక్కువ కావాలన్నా కానీ ఎక్కువ చేసుకోవచ్చండి. మనకి రెండు రోజులు రెండు మూడు రోజులు వస్తాయండి ఈ నాలుగు గిట్టెలతోటి అయితే. నేను నాలుగు రోజులు సరిపడా చేస్తాను. ఎక్కువ రోజులు ఉన్నా కానీ మెత్తంగా పోతాయి, తినేస్తుంటారు కదండి. ఆ విధంగా నేనైతే నాలుగు రోజులకు సరిపడా చేసి పెట్టుకుంటానండి. మనం బాక్స్ స్టోర్ చేసి పెట్టుకుంటే స్నాక్స్ ఐటెం లాగా అలా తినేయచ్చు. అలా మొత్తం తొక్కు అయితే తీసేసుకోవాలి నీట్గా. చూడండి, ఆ విధంగా తీసేసుకోవాలి. మన కాడ కటింగ్ చేసే మిషన్ ఉంటుంది కదండి, కూరగాయలు ఆనియన్స్ పెద్దది కటప్లాగా, దాంతో మనము ప్లేట్ స్లైసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మిషన్ మీ కాడ లేకపోతే సన్నంగా చాకుతోనైనా కట్ చేసుకోవచ్చు. దీంతో అయితే ఈజీగా ఉంటుందండి. మనకు మార్కెట్లో కూడా ఈజీగా ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్కే వచ్చింది. ఒకసారి కొని పెట్టుకుంటే ఇలా చేసి పెట్టుకోవటానికి ఇంట్లో మన పిల్లలకి బాగుంటుంది. ఒకసారి ఒకటి తెచ్చి పెట్టుకున్నా కానీ అన్నిటికీ యూజ్ అవుద్దండి. చూడండి, అలా ఒక్కో రెండు ఐటమ్స్ ఉంటాయండి దీంట్లో, గీతలు గీతలుగా వస్తుంది. అలా చిప్స్ ప్యాకెట్లో కూడా అలానే ఉంటుందండి. పిల్లలు కూడా అలా అయితే ఇష్టంగా తింటారు. ఇదేంటంటే కొద్దిగా టైట్గా ఉంటుంది కట్ చేసేటప్పుడు. అలా కట్ చేసుకుంటా చిన్నగా కట్ చేసుకోవాలి, లేకపోతే చిప్స్ చిప్స్ లాగా పడిద్ది, మనకి లేస్లా రాదండి అది. చూడండి, ఆ విధంగా కొద్దిగా టైట్గా ఉంటుంది, చిన్నగా మనకి అలా కట్ చేసుకుంటే సరిపోయిద్ది. పల్చంగా వస్తుందండి ఈ మిషన్ తోట అయితే బాగా. అది పక్కన పెట్టాను, సన్నంగా కట్ చేసుకుంటే చాకుతో కూడా చూపిస్తాను. ఆ విధంగా ఇంకా పల్చాడితే ప్లెయిన్గా ఉండే సైడు కట్ చేసుకుంటున్నానండి. చూడండి, అటైతే చకచక వచ్చేస్తుంది బాగా నీట్గా. ఈ మిషన్ అయితే బాగా మనకు అన్నిటికీ యూజ్ అవుతుందండి. బజ్జీలు అలా వేసుకోవటానికి కూడా స్లైసెస్ లాగా. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే కట్ చేసేసుకోవాలి. వీలై పల్చంగా వస్తాయండి. చేతులు జాగ్రత్తగా పెట్టుకొని కట్ చేసుకోండి. చూడండి, ఆ విధంగా పల్చంగా అయితే కట్ చేసేసుకోవాలి మొత్తము.
ఎమ్మటే ఈజీగా అయిపోయిద్దండి, సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. మనం ఇంట్లోనే పిల్లలకి చేసి పెట్టుకోవచ్చు, మనం తినచ్చు. ఎంచక్క టెన్ రూపీస్ల ప్యాకెట్లో కనీసం పది కూడా ఉండవండి. ఈ విధంగా మనం ఈజీగా బంగాళదుంప కూడా తక్కువ రేటే కాబట్టి ఇలా చేసి పెట్టుకోవచ్చు. చూడండి, అలా మొత్తం రెండు ఐటమ్స్ అయితే కట్ చేసుకున్నాను. నేను ప్లెయిన్ ఎక్కువ కట్ చేసుకున్నానండి. మామూలుగా ఈ గీతలుగా ఉంటాయి చూడండి, అలా ఒకటైతే కట్ చేసుకున్నాను. ఈ మొత్తము మనం ముక్కలు మునిగేంతవరకు వాటర్ తీసేసుకోవాలి. వాటర్ తీసుకొని రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్లు సాల్ట్ వేసుకొని ఆ ముక్క ఆ స్లైసెస్ మొత్తం దాంట్లో వేసేసుకోవాలండి ముగి మునిగేంతవరకు. ఏంటంటే ఉప్పు సాల్ట్తో ఎందుకు నానబెట్టుకుంటే కరుణెక్కకుండా ఉంటే మనం వేయించుకుంటాం కదా, ఉప్పు కూడా బాగా పట్టేసిద్దండి ముక్కలకి, మనకు కరుణెక్కకుండా ఉంటాయి. అలా మొత్తం నీట్గా మొత్తం అలా వేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు నాననివ్వాలండి. దాంట్లో ఉప్పు అనేది సాల్ట్ అనేది బాగా పట్టేసిద్ది ముక్కలకి. విధంగా వదిలేసేస్తే ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి తర్వాత మనం నెక్స్ట్ చేసేసుకోవచ్చు. స్టైనర్లో వేసేసుకొని వడ సుబ్బులో కానీ స్టైనర్ మీ కాడ ఏది ఉంటే అది. చూడండి, అలా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసేయండి. ముక్కలకన్నిటికి బాగా పట్టిద్ది. చూడండి, పట్టిందా చూపిస్తున్నాను. చూడండి, మొత్తం కొద్దిగా వేస్ట్ ఏదన్నా ఉన్నా కానీ పైకి వచ్చేసిద్ది. అలా నేనైతే స్టైనర్లో వడేసుకుంటానండి. మీ కాడ వడసుబ్బి కానీ ఏదన్నా ఉన్నా మీ కాడ ఏది యూజ్ ఉంటే అది వేసుకోండి. చెమ్మ అనేది రాకుండా వాటర్ అనేవి అన్నీ అడుక్కెళ్తే ఏంటంటే మనకి నీట్గా వస్తుంది. చూడండి, ఆ విధంగా ముక్కలన్నీ స్టైనర్లు వేసుకొని వడేసేసుకోవాలి. అలా వడేసుకున్న వాటిల్ని నీళ్ళన్నీ వడిచిందాక ఒక కాటను క్లాత్ అయితే నేను ఆర పెట్టుకున్నాను, ఆరబెట్టుకుందామని. అలా మీ కాడ ఏది ఉంటే టవల్ కానీ పేపర్ నాప్కిన్ కానీ ఏదున్నా కానీ ఆ చెమ్మ అనేది పీల్చేంతవరకు పెట్టేసుకోవాలండి. ఒక పది నిమిషాలు ఆరబెట్టుకుంటే ఆ చెమ్మ మొత్తం పీల్చేయాలి. అలా ఆరబెట్టుకొని వేసుకోవాలండి, లేకపోతే రావు చిప్స్ అనేవి. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే ఒక్కోటి ఒక్కోటి ఎడల్పుగా చేసి ఆరబెట్టుకోండి. చూడండి, అదే విధంగా అన్నీ ఆరబెట్టేసుకున్నాను. మొత్తం అలా ఆరబెట్టేసుకుంటే మనకి నీట్గా వస్తుందండి చేసుకోవడానికి. చెమ్మంతా దిగిపోయిద్ది. పది పదిహేను నిమిషాలు అయితే సరిపోయిద్ది, మొత్తం ఆరిపోతాయి. చూడండి, ఆరిపోయింది, అది చూపిస్తున్నాను, నీట్గా ఆరిపోయినాయి. ఇంకా ఆ విధంగా అయితే ఆరబెట్టుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. బాగా హీట్లో పెట్టుకోవాలండి. ఈ ముక్కలు బాగా ఏగుతాయి, సిమ్లో పెట్టుకోకూడదు, హైలో పెట్టుకొని వేసుకోవాలి. బాగా ఆయిల్ హీట్ ఎక్కిందాక వేసుకోవాలి. చూడండి, అలా ఒక్కోటి ఒక్కోటి మొత్తంగా వేసేసుకోవాలి. ఒకటి కాగిందో లేదో వేసుకోండి.
అలా ఒక్కోటి ఒక్కోటి హీట్ మీద ఉంటుంది కదండి, కొద్దిగా చూసుకొని వేసుకోండి మొత్తం. అలా ఒక్కోటి ఒక్కోటి వేసేసుకోవటమేను. సింపుల్గా చేసేసుకోవచ్చండి ఇది చిప్స్ అనేది. మనకి బాగా కొద్దిగా పులుపుదనం కావాలంటే కొద్దిగా దాంట్లో లైట్గా నిమ్మరసం పిండుకోండి. వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చు. నేనైతే లైట్గా నిమ్మరసం ఒక్కొక్క ఒక్కొక్క పెనానికి ఒక్కో ఒక్క స్పూన్ కలుపుకున్నానండి ఒక్కొక్క బాయికి. చూడండి, ఆ విధంగా అయితే మొత్తం వేసేసాను. వేసిన ఎమ్మటే కదిలేయకూడదండి, ఒక రెండు ఒక నిమిషం అలా అనుకొని తీసేయచ్చు. ఎక్కువసేపు ఏగవు, ఎమ్మటే ఏగ ఏగిపోతాయి. ఏంటంటే పల్చంగా ఉంటాయి కదండి, ఆయిల్ వేయగానే మనకి బాగా ఏగిపోతాయి. చూసుకొని మరి మాడ మాడబోయిందాక ఉంచుకోకుండా తీసేసుకోండి ఎమ్మటే. ఆ విధంగా అయితే సరిపోతాయి. చూడటానికి అలా ఉంటాయండి. మనం ఆయిల్లో నుంచి తీసిన దాకా బాగా గట్టిగా అయినట్టు అనిపిస్తాయి. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోతాయి. మొత్తం చూడటానికి అలా ఉంటాయండి పచ్చిగా. మనం బయటికి తీయగానే అవి కొద్దిగా గట్టిగా అయిపోతాయి, ఏగిపోతాయి, పల్చంగా ఉంటాయి కదండి ఇవి. ఇంకా నెక్స్ట్ కూడా అలానే వేసేసుకోవాలి ముక్కలు అనేవి మొత్తం. చూడండి, మొత్తం అలా వేసేసుకొని చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా మేము ఈజీగా చేసేసుకోవచ్చు చిప్స్. బయట కొనకుండా ఇంట్లోనే పిల్లలకి ఇలా చేసి పెట్టుకోవచ్చు అండి. హెల్తీగా అప్పటికప్పటికి మనం ఆయిల్ కూడా చేంజ్ చేసుకేసుకుంటాం కాబట్టి హెల్త్కి కూడా బాగా మంచిది. బాక్సుల్లోకైనా క్యారేజీ బాక్సులు పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన దాకైనా ఇలా చేసి ఇస్తే వాళ్ళకు కూడా కొద్దిగా అప్పుడప్పుడు ఇలా స్నాక్స్ చేసి పెడితే వాళ్ళకు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే వేసేసుకుంటున్నాను. మనం వేసుకునేటప్పుడల్లా ఆయిల్ అనేది హైలో పెట్టేసేసుకోండి. సిమ్లో పెట్టుకుంటే ఏంటంటే మనం తొందరగా అయ్యాక చిప్స్ అనేవి బాగా రావండి. చూడండి, అవి కూడా మొత్తము తీసేసాను. అలా మొత్తము తీసేసుకోవాలి. మొత్తం తీసిన దాకా ఒక గిన్నెలో వేసుకొని నేనైతే దీంట్లోకి మసాలా కారం కలుపుకుంటానండి. మసాలా కారం చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ విధంగా అయితే మొత్తం తీసేసుకొని కొద్ది కారంగా కావాలనుకున్న వాళ్ళు కారం ఒక నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నాను. ఇంకో స్పూన్ ఎగస్ట్రా వేసుకుంటే సరిపోయిద్ది. మనం సాల్టు దాంట్లో వేసుకున్నాం కాబట్టి చూసేసుకోండి, కొద్దిగా ముక్కలకు పట్టేసి ఉంటుంది కాబట్టి. ఆ విధంగా సాల్టు కారంలోనే ఉంటుంది కాబట్టి మసాలా కారంలో నేనైతే వేయలేదండి, నాకు అది సరిపోయింది. చూసుకొని వేసుకోండి. ఆ విధంగా అంతేనండి, సింపుల్గా. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి.